ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వం అన్నా క్యాంటీన్ మూతపడడంతో ప్రత్యామ్నాయంగా గొండు శంకర్ ఆధ్వర్యంలో ప్రారంభించిన అన్నా క్యాంటీన్ ఉచిత భోజన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతూ పేదలకు అండగా నిలుస్తోంది. నగరంలోని పేదలు, అనాథలు, అభాగ్యులతో పాటు వివిధ ప్రాంతాల నుండి నగరానికి వచ్చే అన్నార్థులకు సైతం ఆకలి తీరుస్తూ అందరి మన్ననలు అందుకుంటోంది. మండు వేసవిని, వర్షాకాలాన్ని లెక్క చేయక నేటికి నాలుగు వందల యాభై తొమ్మిది రోజులుగా పేదోడి కడుపు ఒక్కపూటైనా నిండాలి అన్న శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ఆశయానికి అనుగుణంగా అన్నా క్యాంటీన్ సిబ్బంది కృషి చేస్తున్నారు. నాణ్యతలో లోటు రానివ్వకుండా రుచికరమైన భోజనాన్ని వండి వడ్డిస్తున్నారు.
బాబు ప్లాస్టిక్
అడిగిన వారికి లేదనకుండా తిన్నవారు సంతృప్తి చెందడమే తమ ఆనందంగా భావిస్తూ అన్నా క్యాంటీన్ కొనసాగిస్తున్నారు.
బాబు ప్లాస్టిక్ వేయండి. అన్న వేసుకో వేసుకో. బాబు ప్లాస్టిక్ వేయండి. అన్న వేసుకో వేసుకో.